హలో పిల్లలు, ఎలా ఉన్నారు? మీకు తెలుసా, కష్టపడే తత్వం కనుక మనకి ఉంటే ఈ లోకంలో సాధించలేనిది ఏది ఉండదు. పక్షులను చూడండి, అవి ఎంత దూరం అలుపెరగక ప్రయాణిస్తాయో. చీమలను చూడండి, అవి పగలనక రాత్రనక ఎంతగా ప్రయాసపడతాయో. ఇదంతా ఏంటి? నిజమే, కష్టపడితే నిజంగా ఫలితం దక్కుతుంది. సోమరిగా ఉంటే ఏమీ సాధించలేము. కాబట్టి పిల్లలు, మీరు కష్టపడి చదవండి. దేవుడు మీకు అనుగ్రహించిన దానిలో నమ్మకంగా ఉండి టీచర్స్ చెప్పే పాఠాలు చక్కగా విని శ్రద్ధగా చదివి దేవుని కొరకు సాక్షులుగా నిలబడండి. Thank you పిల్లలు.